ఎన్నడూ లేని విధంగా ఒక్కసారిగా తొంభై తొమ్మిది సీట్లు కూటమి ప్రకటించడం, అందులో ముఖ్యంగా చూస్తే కనుక జనసేనకి ఇరవై నాలుగు అంటూ వీళ్ళు ట్రోల్ చేయడాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? ఇది మొదటి లిస్టు మాత్రమే అని చెప్పి ఇద్దరు అధినాయకులు చెప్పడం అయితే జరిగింది, అటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ. కానీ వీళ్ళు ఎందుకని ఈ వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ భయపడుతున్నారు అనుకోవచ్చు అంటారు?
ఇప్పుడు ముఖ్యంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, జనసేన టీడీపీ అభిమానుల కింద, కార్యకర్తల కింద ఫస్ట్ ఎన్ని సీట్లు అనేది కాదు ముఖ్యం, ఈ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఎలా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో గత రెండు సంవత్సరాల క్రితమే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో మీటింగ్లో చెప్పాడు. రెండు వేల పంతొమ్మిదిలో సింగిల్గా పోటీ చేయటం వల్ల ఓట్లు సీలిపోయి వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చింది. రెండు అలాంటి తప్పు ఈసారి మేము చేయము. రెండు వేల పద్నాలుగులో ఏదైతే జనసేన టీడీపీ బీజేపీ కలిసి పోటీ చేసి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం ఎలాగుతున్నారో రెండు వేల ఇరవై నాలుగులో కూడా జనసేన టీడీపీ బీజేపీ కలిసి పోటీ చేస్తున్నాయి. వైఎస్ఆర్సీపీకి ఈసారి జనం వేసే పరిస్థితి లేదు. అసలు పొత్తు ఉన్నా లేకపోయినా కూడా ఈసారి వైఎస్ఆర్సీపీ నమ్మి జనం వేసే పరిస్థితి లేదు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో చూస్తే కనుక ఎక్కడ లేని భూ భూ కబ్జా, ఎక్కలేని అవినీతి, ఎక్కలేని దౌర్జన్యం. ఇవాళ కార్యకర్తలు రోడ్డు మీదకి వచ్చి జెండా పట్టుకున్నా కూడా ఏదో ఒక దొంగ కేసులు పెట్టే పరిస్థితి. ఇవాళ ఒక వ్యాపారస్తుడు కూడా సెంటర్లో వ్యాపారం చేసుకుంటే ఇవాళ నెలకి రెండు నెలలకి వాళ్ళు కమిషన్ అడిగే పరిస్థితి. ఇవాళ ఒక వెంచర్లు వేస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాకు ఐదు ప్లాట్లు ఇస్తారు, ఆరు ప్లాట్లు ఇస్తారని చెప్పేసి వాళ్ళ దగ్గర బెదిరించే పరిస్థితి. బెదిరించకపోతే అధికారులు అడ్డం పెట్టుకుని ఆ వెంచర్లకు ఆ పర్మిషన్ లేదు, ఈ పర్మిషన్ లేదని చెప్పి ఇవాళ అనేక మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు దౌర్జన్యం చేసి ఈ రాష్ట్రాన్ని దోచుకుంటున్నారు. రెండోది అంటారా, తొంభై నాలుగు సీట్లు అంటే చంద్రబాబు నాయుడు మీలాగా పది సంవత్సరాల క్రితం రాజకీయాలకు రాలా. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మొదటిసారి ఎమ్మెల్యే అయ్యాడు. నలభై ఐదు సంవత్సరాలు సీనియర్ పొలిటీషియన్, అనేక ఒడిదుడుకులు చూసుకున్నాడు. నాలుగు సార్లు మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు, ఎనిమిది సార్లు ఎమ్మెల్యే అయ్యాడు. అన్నీ చేసిన ఒక సీనియర్ పొలిటీషియన్ కాబట్టి తను ఆలోచించుకుని తనకి ఒక బలమైన క్యాడర్ ఉంది, బలమైన నాయకత్వం ఉంది. అతను ఒకేసారి నూట ముప్పై సీట్లు ప్రకటించిన ఇబ్బంది లేదు. మీకు ఎమ్మెల్యేలు లేరు కాబట్టి, మంత్రులు ఎంపీలు లేరు కాబట్టి ఇవాళ మీరు ఏడు సార్లు ప్రకటించారు, ఇంకో పద్నాలుగు సార్లు ప్రకటించండి, మీకు దొరకరు. ఎందుకంటే ఇవాళ వైఎస్ఆర్సీపీకి జనం సిద్ధంగా లేరు ఓట్లు వేయడానికి, మీకు డిపాజిట్లు కూడా రావు. జనసేన పార్టీ గురించి ఇవాళ అనేక మంది అవాకులు చవాకులు మాట్లాడుతారు, ముఖ్యంగా అంబటి రాంబాబు మాట్లాడుతారు. మేము ఒకే ఒక మాట చెబుతున్నాం, నిజంగా మీకు సిగ్గు శరం ఉంటే మొన్నటిదాకా మీరేం చెప్పారు, జనసేన సింగిల్గా పోటీ చేయమన్నారు. సింగిల్గా ఎందుకు పోటీ చేయాలి? రాష్ట్రం కోసం పెట్టిన పార్టీ అది, అంతేగాని మీలాగా దొంగ లేదా దొంగ వ్యాపారాలు చేసి అవినీతులు చేసి మాది దొంగ డబ్బు జనసేన పార్టీ దగ్గర లేదు. మీరంటే ఇక సత్యపల్లి అనేక కబ్జాలు చేసి వందల వేల కోట్లు సంపాదించుకొని ఇవాళ సిద్ధంగా. కానీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి జనసేన పార్టీ కార్యకర్తలు ఇచ్చిన డబ్బులతో నడిపించే పార్టీ జనసేన పార్టీ.
ఇవాళ ఏదైతే సినిమాలు తీసుకుంటే వచ్చిన డబ్బులతో ఇవాళ ఐదు కోట్లు రాని పది కోట్లు రాని అనేక మంది కౌలు రైతులకు ఇచ్చి ఇవాళ రాజకీయం అంటే ఎలా ఉందండి? ఇవాళ మీ దగ్గర దొంగ డబ్బు ఉండబట్టి ఎమ్మెల్యే రెండు వందల కోట్లు పెడతా ఉన్నారండి, ఎంపీ మూడు వందల కోట్లు పెడతా. జనసేన దగ్గర నిజం చెప్తాం, మేము అభిమానులుగా కార్యకర్తలు గర్వంగా చెప్తాం, మా దగ్గర డబ్బు లేదు, మాకేదైతే రూపాయి ఖర్చు పెట్టకుండా గెలిస్తే స్థానాలు ఉన్నాయో పవన్ కళ్యాణ్ గారు అనేకసార్లు ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు. రేపు ఏదైతే ఇరవై నాలుగు సీట్లు జనసేనకి, మూడు సీట్లు పొత్తులో భాగంగా వచ్చి ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఎమ్మెల్యేలు గెలుస్తున్నారు, ముగ్గురు ఎంపీలు గెలుస్తున్నారు, మాకు చాలు. ఎందుకంటే ఎవడైనా సరే నడుస్తాడో ముందు పడతాడు, తర్వాత నడుస్తాడు, తర్వాత బలంగా నిలబడతాడు, తర్వాత ఏదైనా చేస్తాడు. అట్లాగే గతంలో మేము సింగిల్గా పోటీ చేస్తే జనాల్ని జనసేన పార్టీని ఆదరించలేదు. అందుకని ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు, రాష్ట్ర భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకుని, రెండోది పార్టీ కూడా దృష్టిలో చాలామంది తెలియక రాజకీయం అవగాహన లేక మాట్లాడుతున్నారండి. నిజం చెప్తారు, రాజకీయాలు ఓటేయటం కాదు, రాజకీయం అంటే ముందు తెలుసుకోండి. ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీలు చెప్పిన మాటలు మీరు వినొద్దు, కొన్ని దొంగ మీడియా ఛానల్ చెప్పిన మాటలు టీడీపీ జనసేన కార్యకర్తలు ప్రజలు కూడా మీరు వినొద్దు. వాళ్ళకి కావాలని కవ్వేస్తారు, కావాలని రెచ్చగొడతారు, వీళ్ళు సింగిల్గా పోటీ చేస్తే బాగుంటుందని. కానీ సింగిల్గా పోటీ ఈసారి చెయ్యరు. రాష్ట్రాన్ని భవిష్యత్తు పెట్టుకొని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ కలిసి ఈసారి పోటీ చేస్తున్నాయి. వైఎస్ఆర్సీపీ పార్టీకి చెప్తున్నాం, గతంలో టీడీపీకి ఇరవై మూడు సీట్లు వచ్చినాయి, ఏలం చేశారు, మీకు ఇరవయే వస్తాయి, కావాలంటే రాసి పెట్టుకోండి.
కానీ ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక పేర్ని నాని చేస్తున్న వ్యాఖ్యలు, అటు ఇరవై ఐదు ఇవ్వలేదు, ఇటుగా చంద్రబాబు లక్కీ నెంబర్ ఇరవై మూడు ఇవ్వలేదు, ఇరవై నాలుగుతో సరిపెట్టాడు అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలు, అలాగే అదే వ్యాఖ్యల్ని రిపీట్ చేస్తూ ఆర్జీవీ చేస్తున్న కామెంట్లు, పావలా కూడా సంపాదించుకోలేకపోయాడు అంటూ ఆర్జీవీ కూడా చేస్తున్న కామెంట్లను అసలు ఎలా చూడాలంటారు?
ఇప్పుడు రాజకీయాల్లో ఒకటేనండి, మనకి ఎక్కడ బలం ఉంది, ఎక్కడ మనం గెలుస్తాము, ఎక్కడ మనకి సపోర్ట్ ఉన్నది, ఎక్కడ మనం సా అది ఆలోచించుకుంటారు, నెంబర్ కాదు ఆలోచించుకోవాల్సింది. రెండోది ఏంది, గతంలో ఇలా వైఎస్ఆర్సీపీ పార్టీ నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయంటే టీడీపీ పార్టీకి వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేల లోపు ఓడిపోయిన సీట్లు యాభైకి పైన ఉన్నాయి. దానికి కారణం ఏంది, జనసేన పార్టీ సింగిల్గా పోటీ చేయడం వల్ల ఆ ఓట్లు సీలు వైఎస్ఆర్సీపీ వచ్చింది. ఇవాళ మీకు వణుకు అక్కడ పడుతుంది. పేర్ని నాని ఉన్నాడు చూడు, పనికిమాల అనకూడదు కానీ పనికిమాలోడు నిజంగా. గతంలో నువ్వు గెలిచింది ఎంత, ఐదు వేల ఆరు వందల మెజార్టీ. అక్కడ జనసేనకు వచ్చింది దగ్గర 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 ఇరవై వేలు. రేపు నీ కొడుకు పరిస్థితి ఏంది, నీకు ఒక చెప్ప, నీ కొడుకు ఒక బొచ్చా ఇస్తాను, నువ్వు రెడీగా ఉండు, నువ్వు అవాకులు చవాకులు పేలటం కాదు. రెండోది పెళ్ళడానికి మేము ఒకే ఒక మాట చెప్తున్నాం, జనసేన పార్టీ అభిమానుల కింద, కార్యకర్తల కింద అనేక సార్లు మా మీద వ్యక్తిగతంగా దాడి చేశాడు, అనేక సార్లు మా అధ్యక్షుడిని నోటికి వచ్చినట్టు మాట్లాడు. ఒక ఎమ్మెల్యే స్థాయి ఉండి ఒక జనసేన పార్టీ అధ్యక్షుడిని ఒక అనేక మంది జనానికి ఏదో మంచి చేద్దాం రాష్ట్రం నోటికి వచ్చినట్టు మాట్లాడు. మేము రెండు ఒకటే ఒక మాట చెప్తున్నాం, ఈసారి నీకు దమ్ముంటే నువ్వు నిజంగా కనుక నీ అబ్బకి కనుక పుడితే నువ్వు అవాకులు చదవ నీ కొడుకుని గెలిపించుకొని నీ కొడుకు మీద అసెంబ్లీలోకి అడుగుపెట్టు. జనసేన అభిమానుల కింద వచ్చి నీ కాళ్ళకు సలాం చేస్తాం కావాలంటే కొన్ని వేల మంది వచ్చి. ఎందుకంటే నీ నీ మీద కోపం కాదు, నువ్వు అనేక సార్లు కారణం లేకుండా నా నాకు మాట్లాడినావు, అది దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నావు. ఒకే ఒక మాట చెబుతున్నా పేర్ని, రేపు నీకు దమ్ము ఉంటే నువ్వు సీనియర్ పొలిటీషియన్ని, నాకు బలం ఉంది, నేను లోకల్ అంటున్నా, నీ లోకల్ ఏందో చెప్పి, నీ దమ్ము ఏందో చెప్పి, నీ పార్టీ అధ్యక్షుని ఏందో చెప్పి, నీ పార్టీ గుర్తు మీద నీ కొడుకుని నిలబెట్టు. నువ్వు దమ్ము ఉంటే రేపు అసెంబ్లీలో నీ కొడుకు అడుగుపెట్టు. ఛాలెంజ్ చేసి చెప్తున్నా పేర్ని నానికి, నువ్వు అసెంబ్లీలో నీ కొడుకుని నించోబెడితే జనసేన అభిమానులంగా మేము చెప్తున్నాం, జనసేన అభిమానులుగా, టీడీపీ అభిమానులు, జనసేన అభిమానులుగా టీడీపీకి సంబంధం లేదు. మా వ్యక్తిగతంగా మమ్మల్ని తిట్టాడు కాబట్టి మేము చెబుతున్నాం, దీంట్లో టీడీపీకి ఎలాంటి జోక్యం లేదు. వచ్చి నీ కాళ్ళు పట్టుకోకపోతే సవాల్ చేసి చెప్తున్నాం. అదే రాకపోతే గనక నువ్వు పవన్ కళ్యాణ్ చెప్పులు తీసుకొని భుజాన్ని పెట్టుకొని నీ ఊరు మొత్తం తిరుగు.
మరి ఇదే కామెంట్స్ మరి ఆర్జీవీ కూడా చేస్తున్నారు కదా, అసలు ఇతనికేం సంబంధం రాజకీయాలతోటి? పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నాడు అంటారు?
ఫస్ట్ మనం గమనించాల్సింది ఏంటంటే ఆర్జీవి అనే వ్యక్తికి మైండ్ అప్సెట్ అయిందండి. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో పిచ్చోడు ఏం చేస్తాడు, డాక్టర్ని రాయిచ్చి కొడతాడు, పేషెంట్ని రాయిచ్చి కొడతాడు. అలాంటి ఆర్జీవి ఉంది ఇవాళ అనేక సినిమాలు తీసి అప్పులు పాలయ్యి అప్పులు కట్టలేక మైండ్ పడి ఊర్లో ఏదో మన జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తే కొంత డబ్బులు ఇస్తే ఆ డబ్బులు తిరుగుతున్నాడు. ఏదో సానుభూతి వైసీపీ కాస్త ఏదో కొద్దిగా భజన చేసామనుకో, పవన్ కళ్యాణ్ తిట్టానుకో, చంద్రబాబు కాసేపు తిట్టామనుకో, ఏదో కాసేపు డబ్బులు ఇస్తారు. నిజమైన ప్యాకేజ్ ఇస్తారు వీళ్ళు. దొంగ అవతల దొంగ దొంగ అంటాడు. అట్టగే నిజమైన దొంగలు నిజమైన ప్యాకేజ్ స్టార్లు వీళ్ళు కాబట్టి వీళ్ళు వాళ్ళ దగ్గర అమ్ముడు పోయి ఇంకేం చేయడానికి లేక ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఏం చెప్తారు చెప్పండి? ఏమైనా అవినీతి కేసులు ఉన్నాయా? అతను తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎవరి మీద దొంగ కేసులు పెట్టాడు? మీలాగా నిజాయితీగా పనిచేశాడు, రాష్ట్రానికి ఏదో చేద్దాం. రెండు వేల పంతొమ్మిదిలో మీ మాయమాటలని జనసేన టీడీపీ పొత్తు లేకపోవడం వల్ల మీరు గెలిచారు. కానీ నిజంగా మీకు ఈసారి చెప్తున్నాం మేము ఒకే ఒక మాట, జనసేన టీడీపీ కార్యకర్తల కింద ఈసారి దమ్ముంటే ఎవడైనా సరే మీ పార్టీని గెలిపించుకోండి. ముందు రెండు వేల ఇరవై నాలుగులో మీ పార్టీని గెలిపించుకొని అసెంబ్లీలో రమ్మని చెప్పి మేము సవాల్ చేస్తున్నాం. నానికి చెప్తున్నాము, అంబటి రాంబాబు చేస్తున్నాము, ఆర్జీకి చెప్తున్నాము, రోజా అందరూ చెప్తున్నాము. మీరు అవాకులు చవాకులు చేస్తున్నారు, మీ పార్టీని నడిపించి అసెంబ్లీలో అడుగు పెట్టండి. మీరు నిజంగా దమ్ముంటే బయటికి రండి.
మరి ఆర్జీవీ మొన్న ఈ మధ్యకాలంలో ఏదో వ్యూహం సినిమా అని శపథం అని ఇరవై మూడో తారీఖు అంటే ఈ నెల ఇరవై మూడో తారీఖు ఫిబ్రవరి ఇరవై మూడుని వ్యూహం రిలీజ్ చేస్తున్నాను, మార్చి ఫస్ట్కి శపథం రిలీజ్ చేస్తున్నాను అని చెప్పి ఆ రోజు ఏదో శపథాలు చేశారు, ఆ పెద్ద పెద్ద డైలాగులు కొట్టారు కదా, ఎందుకని సినిమా రిలీజ్ చేయలేకపోయారంటారు?
అండి. గత సినిమా రిలీజ్ చేస్తేనే మొత్తం సినిమాకు పది కోట్లు పన్నెండు కోట్లు ఖర్చు అయితే ఎనభై లక్షలు వచ్చినాయి. అది వాళ్ళ చరిత్ర, అది వాళ్ళ బతుకు, వాళ్ళ గురించి చెప్పుకునేదండి. వాళ్ళ కామెడీ ఆట అల్లరి నరేష్ సినిమా వస్తే నాలుగైదు కోట్లు కలెక్ట్ చేస్తుంది. వాళ్ళు పెద్ద పెద్ద బ్యానర్లు వేసుకొని టీవీలో భజన చెప్పుకొని మంత్రులు వచ్చి ఎమ్మెల్యేలు వచ్చి ముఖ్యమంత్రి ఫోటో పెట్టుకొని విజయవాడలో ఖర్చు రెండు కోట్లయింది ఆడియో ఫంక్షన్కి. కానీ వాళ్ళకి వచ్చిన కలెక్షన్ ఎంతో తెలుసా? ఎనభై లక్షలు. వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవడం వేసిన మనం రాష్ట్రం కోసం మాట్లాడుకుందాం, రాష్ట్ర ప్రజల కోసం మాట్లాడుకుందాం, రాబోయే ప్రభుత్వం గురించి మాట్లాడు. అలాంటి ఆర్జీవుల గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు అసలు.